అందరికీ హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తున్న ఈ వీడియోలో ఆకాశ దీపాన్ని పెడుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఈ కార్తీక మాసంలో ఈ ఆకాశ దీపం అనేది చాలా ప్రత్యేకత కదండి. ఈ ఆకాశ దీపాన్ని ఈ కార్తీక మాసంలో ఈ నెల రోజులు కూడా పెడతారండి. చిన్న చిన్న రంధ్రాలున్న ఒక ఇత్తడి పాత్రలో నూనె పోసి అందులో దీపాన్ని వెలిగించి ఈ దీపాన్ని ఒక తాడు సహాయంతో ధ్వజస్తంభానికి పైన వేలాడదీస్తారు. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడానికి, చూడడానికి చాలామంది ఈ కార్తీక మాసంలో దేవాలయాలకి వెళ్తూ ఉంటారు. ఈ ఆకాశ దీపాన్ని చూస్తూ మనసులో ఒక మంత్రాన్ని స్మరిస్తూ నమస్కరించుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే, దామోదరాయ నభసి తులాయాందోలాయ సహ ప్రదీపంతే ప్రయచ్ఛామి నమో అనంతాయ వేదసే అని స్మరిస్తూ ఆకాశ దీపాన్ని చూస్తూ నమస్కరించుకోవాలి. ఈ ఆకాశ దీపాన్ని యమదీపం అని కూడా అంటారు. ఈ ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు అంటే, మన పితృదేవతల కోసం ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఈ నెలలో మన పితృదేవతలు పైన పయనిస్తూ ఉంటారంట. వారికి దారి చూపించడం కోసం ఈ ఆకాశ దీపాన్ని మనమందరం వెలిగిస్తాము. ఈ ఆకాశ దీపాన్ని చూసినా వెలిగించినా చాలా మంచిది. మీలో ఎంతమంది ఈ ఆకాశ దీపాన్ని వెలిగించారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆకాశ దీపాన్ని చూస్తూ ఒక మంత్రాన్ని స్మరించాలని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా ఆకాశ దీపాన్ని ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. చూడండి ఫ్రెండ్స్.
గోవింద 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 గోవింద.